వెంకటేశ్వర గారు మాజీ సర్పంచ్ గారు, గుండాల వెంకటేశ్వర గారు మాజీ సర్పంచ్ గారు, కొత్త వెంకటేశ్వర గారు అవగారు అబ్బాయి, ఆకుల రామలక్ష్మయ్య గారు మాజీ సర్పంచ్ గారు, తలశెట్టి శ్రీనివాసరావు గారు, అదేవిధంగా గ్రామ పెద్దల ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి ఈ కార్యక్రమాల్లో ఈ రోజు ఆరు పళ్ళ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని శ్రీ వెంకట మల్లికార్జున ఫర్టిలైజర్స్ ప్రొపరేటర్ సిరిమామిల్ల కాంతారావు గారు ధర్మవరం వారు ఇరవై వేల రూపాయలు, వాసిరెడ్డి శ్రీనివాసరావు గారు తెలుగుదేశం పార్టీ నాయకులు ధర్మవరం వారు పన్నెండు వేల రూపాయలు, మాగులూరి నారయ్య గారు తెలుగుదేశం పార్టీ నాయకులు తిరిగి వారు ఎనిమిది వేల రూపాయలు కలిపి బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని వెలుదండి గోపాలరావు గారు రిటైర్డ్ లైన్ ఇన్స్పెక్టర్ గారు తిరిగి వారు పన్నెండు వేల రూపాయలు, మెడికల్ షాప్ మోహన్ గారు ఆర్ఎంపీ డాక్టర్ ధర్మవరం వారు పదివేల రూపాయలు, శివమణికంఠ నర్సరీ ప్రొపరేటర్ కుశలయ్య గారు తిరిగి వారు ఎనిమిది వేల రూపాయలు కలిపి బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని మామిళ్ళ వెంకటేశ్వర గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీనివాసరావు గారు, రంగయ్య గారు, ఏడుకొండల గారు ధర్మవరం వారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని భీమా శేషయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు భీమా అమరయ్య గారు జనసేన పార్టీ నాయకులు దుర్గి వారు పదివేల రూపాయలు మరియు వెల్దండి శ్రీనివాసరావు గారు దుర్గి మండల బీజేపీ పార్టీ అధ్యక్షులు ఐదు వేల రూపాయలు కలిపి బహుకరిస్తున్నారు. ఐదవ బహుమతి పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని జక్కా రమేష్ గారు రాజానగరం సర్పంచ్ గారు బహుకరిస్తున్నారు. ఆరవ బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని కాకర్ల వెంకయ్య గారి కుమారులు కాకర్ల వేణుగోపాలరావు గారు, శ్రీనివాసరావు గారు అలియాస్ కొమరంపులి ధర్మవరం వారు బహుకరిస్తున్నారు. ఏడవ బహుమతి ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని మొగిలి బాల శ్రీనివాసరావు గారు మాజీ సర్పంచ్ గారు ధర్మవరం వారు బహుకరిస్తున్నారు.
రండి, మా బండి వద్దనే అమ్మకాలు జరుగుతున్నవి. మండే వేసవిలో చల్లదనాన్నిచ్చే సోడా.
మా వద్ద నిమ్మకాయ soda, lemon soda, orange soda, ద్రాక్ష, మసాలా సోడా, సబ్జా సోడా, సుగంధ mango soda, sweet soda, salt soda, mango soda, pineapple soda, షరబత్ soda, Bisleri soda, జీలకర్ర సోడా, బటర్ మిల్క్, కటోరా సబ్జాలతో రుచిగా తయారు చేసి ఇవ్వబడును. సుగంధ సోడా, సుగంధ పాలు సోడా, సుగంధి మజ్జిగ సోడా.
మా బండి వద్దనే అమ్మకాలు జరుగుతున్నవి. ధర తక్కువ, టేస్ట్
పులిబండ్ల పిచ్చయ్య గారు రావాలి ఒకసారి.
రుచికరమైన చల్ల చల్లని కూల్ మండే వేసవిలో చల్లదనాన్నిచ్చే సోడా, నిమ్మకాయ సోడా, ద్రాక్ష, ఆరెంజ్, లెమన్, సుగంధ, పైనాపిల్, ఐస్ కోలా మా బండి వద్దనే అమ్మకాలు జరుగుతున్నవి. మా బండి మీ బజార్కి, మీ సెంటర్కి, మీ ఇంటి ముందుకే వచ్చింది. పిల్లలు పెద్దలు ప్రతి ఒక్కరూ త్రాగాలి అనిపించే అతి రుచికరమైన సోడా, సోడా, నిమ్మకాయ సోడా. రెండమ్మ రండి, రండి సార్ రండి, రండి బాబు రండి. మా బండి వద్దనే అమ్మకాలు జరుగుతున్నవి. మండే వేసవిలో చల్లదనాన్నిచ్చే సోడా.
మా వద్ద నిమ్మకాయ soda, lemon soda, orange soda, ద్రాక్ష, మసాలా సోడా, సబ్జా సోడా, సుగంధ mango soda, sweet soda, salt soda, mango soda, pineapple soda, షరబత్ soda, Bisleri soda, జీలకర్ర సోడా, బటర్ మిల్క్, కటోరా సబ్జాలతో రుచిగా తయారు చేసి ఇవ్వబడును. సుగంధ సోడా, సుగంధ పాలు సోడా, సుగంధ మజ్జిగ సోడా.
మా బండి వద్దనే అమ్మకాలు జరుగుతున్నవి. ధర తక్కువ, టేస్ట్ మరింత ఎక్కువ. అతి రుచికరమైన చల్ల కూల్. మండే వేసవిలో చల్లదనాన్నిచ్చే సోడా, నిమ్మకాయ సోడా, ద్రాక్ష, ఆరెంజ్, లెమన్, సుగంధ, పైనాపిల్, ఐస్ కోలా మా బండి వద్దనే అమ్మకాలు జరుగుతున్నవి. మా బండి మీ బజార్కి, మీ సెంటర్కి, మీ ఇంటి ముందుకే వచ్చింది. పిల్లలు పెద్దలు ప్రతి ఒక్కరూ త్రాగాలి అనిపించే అతి రుచికరమైన సోడా, సోడా, నిమ్మకాయ సోడా.
మన దానికి పెడతారేమో.
రండమ్మ రండి, రండి సార్ రండి, రండి బాబు రండి. మా బండి వద్దనే అమ్మకాలు జరుగుతున్నవి. మండే వేసవిలో చల్లదనాన్నిచ్చే సోడా.
మా వద్ద నిమ్మకాయ soda, lemon soda, orange soda, ద్రాక్ష, మసాలా సోడా, సబ్జా సోడా, సుగంధ mango soda, sweet soda, salt soda, mango soda, pineapple soda, షరబత్ soda, Bisleri soda, జీలకర్ర సోడా, బటర్ మిల్క్, కటోరా సబ్జాలతో రుచిగా తయారు చేసి ఇవ్వబడును. సుగంధ సోడా, సుగంధ పాలు సోడా, సుగంధి మజ్జిగ సోడా.
మా బండి వద్దనే అమ్మకాలు జరుగుతున్నవి. ధర తక్కువ, టేస్ట్ మరింత ఎక్కువ. అతి రుచికరమైన చల్ల చల్లని కూల్ కూల్. మండే వేసవిలో చల్లదనాన్నిచ్చే సోడా, నిమ్మకాయ సోడా, ద్రాక్ష, ఆరెంజ్, లెమన్, సుగంధ, పైనాపిల్, ఐస్ కోలా మా బండి వద్దనే అమ్మకాలు జరుగుతున్నవి. మా బండి మీ బజార్కి, మీ సెంటర్కి, మీ ఇంటి ముందుకే వచ్చింది. పిల్లలు పెద్దలు ప్రతి ఒక్కరూ త్రాగాలి అనిపించే అతి రుచికరమైన సోడా, సోడా, నిమ్మకాయ.
మరి ఈ ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమానికి కూడా కొత్త శ్రీనరసయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకటేశ్వర గారు, గౌరవ మాజీ సర్పంచ్ గారు ధర్మవరం
రండి బాబు రండి.
మా వద్ద నిమ్మకాయ
షీల్డ్ మొత్తాన్ని, అదేవిధంగా శాలువాల మొత్తాన్ని Shri Sambasiva silk showroom proprietor Kapilavayi Sanasamsarao గారు, శ్రీనివాసరావు గారు బహుకరిస్తున్నారు.
masala సబ్జా సోడా, సుగంధ soda, pineapple soda, Bisleri సోడా.
వారికి అభినందనలు తెలియజేస్తూ ఈ జత యజమానిని సత్కరించవలసిందిగా ఆరు పళ్ళ విభాగంలో ఏడవ బహుమతి ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి బహుమతి దాత మొగిలి మొగిలి బాల శ్రీనివాసరావు గారు, మాజీ సర్పంచ్ గారు, ధర్మవరం వారిని ఆహ్వానిస్తున్నాము. ప్రభాకర్ రెడ్డి గారిని వేదిక పై కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఏమయ్యా దాతలు ఆహ్వానించవలసినప్పుడు ఖాళీ చేయాలి, చేర్చు కొద్దిగా లేకండి అన్న, ఎక్కండి బాబు, లేకుండాయా చిన్న నువ్వు యూతే నాన్న, ఇక్కడ నిలబడి వచ్చి
పటోరా సబ్జాలతో రుచిగా తయారు చేసి ఇవ్వబడును. సుగంధ సోడా, సుగంధ పాలు సోడా, సుగంధి మజ్జిగ సోడా.
మా బండి వద్ద అమ్మకాలు జరుగుతున్నవి. ధర తక్కువ, టేస్ట్ మరింత ఎక్కువ. అతి రుచికరమైన చల్ల చల్లని కూల్ కూల్ మండే వేసవిలో చల్లదనాన్నిచ్చి సోడా, నిమ్మకాయ సోడా.
ఇంకా ఎవరైనా భోజనం చేయవలసిన వారు ఉంటే త్వరగా వెళ్ళి భోజనం చేయాలి. అక్కడ భోజనం ఏర్పాట్లు మరి కొద్దిసేపట్లో పూర్తి చేసి ముగించేస్తారు. ఎవరైనా చేయవలసిన వారు ఉంటే త్వరగా భోజనం చేయాలి. చేమా జత యజమానిని గౌరవంగా శాలువతో సత్కరించి జ్ఞాపకం బహుకరించవలసిందిగా ముగిలి బాల శ్రీనివాసరావు గారు, గౌరవ మాజీ సర్పంచ్ గారు ధర్మవరం, శెట్టిపల్లి నరసింహారావు గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు దుర్గి వారి ఇరువురిని కూడా ఆహ్వానిస్తున్నాము. శ్రీ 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 గంగానమ్మ తల్లి ఆశీస్సులతో G M R bulls Gudibandi Madhavareddy and sons మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నది. సమరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి పూర్తిగా తెచ్చేవాలి. రెండో రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని నలభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు ముందంజలో ఉన్నవి. గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శన ఇస్తున్నాయి. మూడో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సమరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి జత ప్రదర్శనిస్తున్నాయి. పూర్తి వచ్చేవాలి.
చంద్రయ్య లైన్ బై నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తొమ్మిదో జత వారు ఒక పది నిమిషాలు లేటుగా వచ్చేసేయండి. కమిటీ వారు కొంచెం వేరే కార్యక్రమాలు ఉన్నాయి, కొద్దిగా బయటకు వెళ్తున్నారు. ఒక పది నిమిషాలు ఆగిరండి తొమ్మిదో జత వారు. ఐదో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. రావాలి రావాలి. ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి. తొమ్మిదో జత వారు ఒక పది నిమిషాలకి ఇడవాలండి, మేము చెబుతామండి, అప్పుడు దాకా ఇడవద్దు. ఓకే, పూర్తిగా టచ్ అవ్వాలి. ఏడో రౌండ్ పద్నా ఆ లైన్ బై చంద్రయ్య ఏడో రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎనిమిదో రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శన ఇస్తున్నాయి.
తొమ్మిదో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పదిహేను సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్లు ముందంజలో జెండాకొలను ఒక్క చేతితో ఉపయోగించుకోవాలి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ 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 గంగానమ్మ తల్లి ఆశీస్సులతో GMR BULLS గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పదకొండో రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. జనాభాను ఒక చేతితో ఉపయోగించుకోవాలి. గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర వారి జత ప్రదర్శన ఇస్తున్నారు. పన్నెండో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పన్నెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్ల ముందంజలో ఉన్నవి. పదమూడో రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. GMR BULLS గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర వారి జత ప్రదర్శన ఇస్తున్నాయి.
పద్నాలుగు రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పదిహేనవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పదహారవ రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. ఐదు నిమిషంలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనిస్తున్నారు. పదిహేడవ రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై తొమ్మిది సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. G M R Bose Gudibandi Madhavareddy గారు అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర, సమరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి. నాలుగు నిమిషములు ఉన్నది. పద్దెనిమిదవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. తన్నాకొన్న ఒక చేతితో ఉపయోగించుకోవాలి.
పంతొమ్మిదో రౌండ్ మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషం నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఇరవై రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ముప్పై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పది సెకండ్ల ముందంజలో ఉన్నవి. అటు చివరికి వెళ్లి మరలా తిరిగి నూట పది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. రెండు నిమిషములు. ఇరవై ఒకటో రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో నూట పది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. గుదిబండి మాధవరెడ్డి ఒక్క చేతితో గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర, సమరసింహారెడ్డి ఇంద్రసేనారెడ్డి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. ఇరవై రెండవ రౌండ్ నాలుగు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఒక్క నిమిషం ఉన్నది. G M R BULLS Gudibandi Madhavareddy గారు అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఇప్పుడు వెళ్ళే రౌండ్ ఇరవై మూడవ రౌండ్. ముప్పై సెకండ్లు ఉన్నది. ఇరవై మూడవ రౌండ్ నాలుగు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నవి.
సమయము పూర్తయినది.
నాన్న.
ఇంకా భోజనం చేయవలసిన వారు ఉంటే వెళ్ళి త్వరగా భోజనం చేసి రావాలి. శ్రీ శ్రీ బుల్స్ గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా. గుదిబండి మాధవరెడ్డి గారు.